మీరు ప్రతిపక్షంలో కొన్ని రోజులు ఉండలేరా? మూడు నెలల్లోపే మా ఎమ్మెల్యే గారి దగ్గరికి వరుస క్యూ కట్టారు మీ మల్లూరు నాయకులు, వైసీపీ నాయకులు మా ఎమ్మెల్యే గారి దగ్గరికి క్యూ కట్టారంటే మీ దుస్థితి, మీ పరిస్థితి ఎంత దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారు రా బాబు మీరు. మేము ఇన్ని సంవత్సరాల్లో ప్రతిపక్షంలో ఉన్నాం, ఏ రోజున మీ దగ్గర కానీ మీ నాయకుడి దగ్గరికి కానీ వచ్చామా? అట్లాంటి ఇట్లాంటి దగులుబాజీ పనులు చేయడం ఉందిరా బాబు. మా ఎమ్మెల్యే గారు రేత్రిపూట ఎనిమిదింటికి వెళ్ళి కాలు పట్టుకుంటారు నాయన. మీరు బయటకు వస్తే ప్రగల్భాలు ఎరగ తీసేస్తారు, పేపర్ పుల్లు, ప్రెస్ పుల్లు. ఆ సిగ్గు శరం లేదు. సిగ్గు శరం ఉన్న వాడు మా దగ్గర రావు. దయచేసి ఈ మల్లూరు గ్రామ ప్రజలు గారు గ్రహించాలి. మార్పు కోరారు, మార్పు కోరిన విధంగానే మాకు ఓట్లేశారు. మీరు మీరు ఏదైతే మార్పు కోరారో దానికి అనుగుణంగా మేమందరం కూడా మండల టీం కానీ కాగిత కృష్ణప్రసాద్ గారి నాయకత్వంలో కానీ మేమందరం కూడా పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు ఈ నాలుగు మాటలు మాట్లాడి అవకాశం ఇచ్చిన మీకు.